హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. సెప్టెంబర్ రెండు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, బహుళపక్షం, తిథి అమావాస్య పూర్తి, వారం సోమవారం, ఇందువాసరే, నక్షత్రం మక, రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, యోగం శివం, రాత్రి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, కరణం చతుష్పాత్, సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు, మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి పది గంటల ఒక నిమిషం నుండి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, యమగండ కేతుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, సూర్యరాశి సింహం, చంద్రరాశి సింహం, సూర్యోదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేను నిమిషాలు. ఈరోజు పోలాల అమావాస్య. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.